గ్రేటర్ విశాఖ madhurawada రేవాళ్లపాలెంలో ప్రైవేట్ స్థలాన్ని కబ్జా చేస్తున్నారని ఫిర్యాదుతో ముగ్గురు వ్యక్తులను పీఎంపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. visakhapolice కమిషనరేట్ ఉత్తర సబ్ డివిజన్ పరిధి పీఎంపాలెం స్టేషన్లో సీఐ గేదల బాలకృష్ణ, ఎస్ఐడి రాముతో కలిపి నార్త్ ఏసీపీ అప్పలరాజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దీనిపై వివరాలు వెల్లడించారు. madhurawada రేవల్లపాలెం సర్వే సంఖ్య 202 పార్ట్ 203 పార్ట్ బ్యాంకు ఆఫీసర్స్ లేఅవుట్లో 1983 సంవత్సరంలో కొనుగోలు చేసిన ప్లాట్ని కొందరు వ్యక్తులు రాత్రికి రాత్రి కబ్జా చేసేందుకు జేసీబీలు, లారీలు తెప్పించి చదును చేస్తున్నారని, అడ్డుకున్న వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కోనసీమకు చెందిన ఆ స్థల యజమాని ఆర్ఎస్ఎస్ ప్రకాశరావు ఫిర్యాదు చేశారన్నారు. ఫిర్యాదు ఆధారంగా నగర police commissioner Shankhabrata Bagchi, DCP Vejendla సూచనల మేరకు కేసు నమోదు చేసి సిఐజి బాలకృష్ణ, ఎస్ఐడి రాము ఆధ్వర్యంలో దర్యాప్తు చేసి రేవల్లపాలెంకే చెందిన బెవరా అనిల్ కుమార్, బెవరా వెంకటేష్, శ్రీకాకుళం జిల్లా సారవకోటకి చెందిన పాగోటి దిలీప్ కుమార్ను అదుపులోకి తీసుకుని విచారించమని అన్నారు. ఈ ముగ్గురూ ముఠాగా ఏర్పడి madhurawada పరిసర ప్రాంతాలలో ఎప్పటినుండో ఖాళీగా ఉన్న స్థలాలను గుర్తించి వాటిపై దొంగపత్రాలు సృష్టించి తాతలు వారసత్వంగా వచ్చాయంటూ నకిలీ జిపిఏ సృష్టించి భూములను అక్రమంగా అమ్మటము చేస్తున్నారని తెలిపారు.
పిఎంపాలెం పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో మన రేవల్లపాలెం అనే ప్రాంతంలో కొంతమంది వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన స్థలం అని చెప్పి ఆ డాక్యుమెంట్ ద్వారా జీపీఏ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జీపీఏ ఒక ఫ్యామిలీ మెంబర్కి ఇచ్చినట్టు, దాన్ని ఒక వ్యక్తికి అమ్మినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ ల్యాండ్ మీదకి వెళ్ళడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాధితులు ఈ ల్యాండ్ గురించి తెలుసుకొని వచ్చి వాళ్ళు ఒకరోజు అర్ధరాత్రి, అంటే మొన్న 28వ తారీఖు అర్ధరాత్రి జేసీబీలు, లారీలు, కొంతమంది వర్కర్స్ని పట్టుకొని వెళ్ళి అర్ధరాత్రి మీద ఆ ల్యాండ్ అందరినీ చదును చేసేయడం, జేసీబీలతో చేయడం. ఈ విషయం తెలుసుకున్న పక్కింటి వాళ్ళ ద్వారా తెలుసుకున్న బాధితుల కుటుంబ సభ్యులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళ భయభ్రాంతులకి గురి చేశారు రాత్రి మీద. వెంటనే ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు తెలియజేశారండి. వెంటనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది మన పిఎంపాలెం సిఐ గారు బాలకృష్ణ గారు. దాని మీద వెంటనే ఒక కేసు నమోదు చేయడం జరిగిందనమాట. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు మన రాము ఎస్ఐ గారు చేపట్టారు. దర్యాప్తు చేస్తే చాలా డీటెయిల్గా దాని మీద ఆ కేసు విషయంలో దర్యాప్తులో వెళ్ళడం జరిగింది. వెళ్తే ఏంటంటే బెవర అనిల్ కుమార్ అని చెప్పేసి ఒక ఆసామి రేవలపాలెం ప్రాంతంలో ఉంటాడు. అతను ఒక యంగ కుర్రవాడైన ఆయన ఏం చేశాడు, రేవలపాలెం ప్రాంతంలో వాళ్ళ ముత్తాత పేరు మీద అడంగల్లోనూ పేర్లు నమోదై ఉన్నాయి రెవెన్యూ రికార్డుల్లోనూ. మా తాతకు సంబంధించిన ల్యాండ్ కాబట్టి ఆ ల్యాండ్ని ఇప్పుడు ఆయన ఒక జీపీఎస్ చేసి ఒక సేల్ డీడ్ చేయడానికి ప్రారంభించి తప్పుడుగా అమ్మడానికి చూపాడు అనమాట. దీని పూర్వాపరాల దర్యాప్తులో మన వాళ్ళు వెలికి తీస్తే తెలిసింది ఏంటంటే అక్కడ ఆ ల్యాండ్ 1973 సంవత్సరంలోనే బ్యాంక్ కాలనీ బ్యాంక్ ఎంప్లాయీస్ సంబంధించిన రేవలపాలెం లేఅవుట్ వేయడం జరిగింది. అందులో చాలామంది సుమారు 100 వరకు ఫ్లాట్లు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే వీళ్ళు చదును చేసి వీళ్ళు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిన ల్యాండ్ ఒక 5 సభ్యులకు సంబంధించిందనమాట. వీళ్ళందరూ కూడా సుమారు 70 సంవత్సరాల సీనియర్ సిటిజన్స్, ఎప్పుడో కొనుక్కొని ఎక్కడెక్కడో. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన ఆయన అయితే ఆయన ప్రకాశ్రావు గారు అని చెప్పి సీనియర్ సిటిజన్, ఆయన సుమారు 72 సంవత్సరాలు ఉంటాయి. మనకి అమలాపురం కోనసీమ జిల్లాకు సంబంధించిన అమలాపురం వాసిగా మనకి తెలిసిందనమాట. ఆయనతో పాటు అలాగే సేమ్ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు ఒక అతను హైదరాబాద్లో ఉంటాడు, ఇంకొకరు ఏమంటే చనిపోయాడు, వాళ్ళ భార్య మన సిటీలో ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ పిల్లల పేరు మీద రాశాడు ఆయన, వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. ఇలాగ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ తాలూకా అమాయకత్వాన్ని, వాళ్ళ ఇన్నోసెన్స్ని ఆసరాగా తీసుకొని ఈ విధంగా డాక్యుమెంట్ తయారు చేసి ఒక కాకినాడ ప్రాంతంకి సంబంధించిన పద్మజ అనే ఒక ఆమెకి సేల్ డీడ్ చేశారు. దీన్ని ఎంక్వైరీ చేయగా జీపే చేసుకుంది 27వ తారీఖున చేసుకున్నారు, 5వ నెల. సేల్ డీడ్ చేసిందేమో 30వ తారీఖున చేశారు, అంటే వితిన్ 3 డేస్లోనే. మరి ఎలా చేశారో మరి కొనుక్కు దగ్గర అది 4 కోట్ల విలువకి మాట్లాడి కొనుక్కున్నట్టు ఆ డాక్యుమెంట్ ప్రకారం తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ విషయంలో దర్యాప్తుగా పూర్తిగా మనం ఎంక్వైరీలో చేసింది ఏంటంటే 2019లో కూడా సేమ్ ఈ బ్యాచ్ ఇంకోళ్ళకి అలాగే అమ్మ చూపి ఒక ట్రాన్సాక్షన్ చేశారు. అసలు ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది, వాళ్ళు బాధితుడు ఎవడు, అసలు ఎవరి పేరు మీద ఉంది, ఎవరు కొన్నారు, అది ఒకటి వెలికి తీయవలసి ఉన్నది. అలాగే సుమారు ఒక 2-3 నెలల ముందు ఇదే సంవత్సరంలో కూడా సేమ్ ఇలాగే ఇంకొక పద్మావతి ఎవరికో పేరు మీద ఉన్న ల్యాండ్ కూడా ఇలాగే అమ్మ చూపిస్తారు. ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ డాక్యుమెంట్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాడని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇది మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, అమాయకులు ఉంటారో, వీళ్ళ తాలూకా పూర్వీకులు తాతలు ముత్తాతల పేరు మీద డాక్యుమెంట్లో వాళ్ళ పేర్లు ఉన్నాయని చెప్పి ఆ వంకతోటి ఒక కొన్ని డాక్యుమెంట్లు తయారు చేసి మేమే హక్కుదారులుగా చూపించి కొంతమందికి అమ్మ చూపడాసి ఈ విధంగా దీన్ని గ్రాబింగ్ పాల్పడుతున్నట్టు మా దర్యాప్తులు తెలియవచ్చింది. అందువలన ఇప్పుడు ఈ బెవర అనిల్ కుమార్ అని, ఆ తర్వాత వాళ్ళకి అన్నయ్య అవుతాడు బెవర వెంకటేష్, అలాంటిది ఒక బుక్ బైండింగ్ బుక్లే వాళ్ళ దగ్గర ఈ సంబంధించిన ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ బుక్కులు కూడా వాళ్ళ దగ్గర మనం రికవరీ చేయడం జరిగిందనమాట. ఇవన్నిటికి కలిపి వీళ్ళు మాకు తెలిసిన ఇప్పుడు 3 ట్రాన్సాక్షన్లు తెలుస్తున్నాయి. ఇవే చేస్తారా, ఇంకేమైనా చేస్తారా, వీళ్ళ వెనకాతలు ఎవరన్నా ఉన్నారా, వీళ్ళు ఎవరు చేస్తున్నారు, వీళ్ళకున్న ఎవరు సహకరిస్తున్నారు, ఈ అన్ని విషయాల్లోనూ కూడా ఇంకా లోతుగా దర్యాప్తు చేయవలసి ఉన్నది. వీళ్ళందరినీ ఇప్పుడు మేము arrest చేసి కోర్టుకు పంపిస్తున్నామండి. తర్వాత పోలీస్ కస్టడీకి కూడా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత వాళ్ళని డీటెయిల్గా విచారణ చేసి అన్నీ కూడా నిజానిర్ధారాలు రాబట్టి చట్టం ముందు, కోర్టు ముందు వీళ్ళందరినీ కూడా పక్కా ఆధారాలతోటి కోర్టు ముందు నిలబెట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
టోటల్ ఎక్స్టెంట్
సుమారు ఒక్కొక్కరిది 300 గజాలు, అలాగే 5 వరకు చేశారని చెప్తున్నారు. ఎక్స్టెంట్ కరెక్ట్గా 1300 1500 గజాల వరకు ఉంటుందని చెప్తున్నారు.
కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది సార్?
కొనుక్కున్న వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మొన్న ఆ అర్ధరాత్రి మీద ప్రొక్లైన్తో లెవెల్ చేసింది 5గురికి సంబంధించిన ఫ్లాట్లలోనూ వీళ్ళు లెవెల్ చేశారు.
ఐదుగురు లోకలేనండి?
ఐదుగురు ఎవరు ఇక్కడ ఉండరండి.
ఆహా.
ఒకలే వాళ్ళ భర్త చనిపోయాడు, ఆమె మాత్రం సిటీలో ఉంటారు ఒక లేడీ. మిగతా వాళ్ళందరూ హైదరాబాదు, అమలాపురం, కోనసీమ జిల్లాలోను.
అది కాదు సార్, అంటే
ఇప్పుడు పాత 83లోను కొనుక్కున్న వాళ్ళు వేరు వేరు ప్రాంతాలు ఉన్నారు అప్పుడు లేఅవుట్లో కొనుక్కొని.
ఇప్పుడు
ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు కాకినాడ ప్రాంత వాసి అని చెప్పి డాక్యుమెంట్ ప్రకారం చేస్తుంది. ఆ వాసి జెన్యున్ వాస లేకపోతే ఆ పేరుతో వీళ్ళు చేశారా, నిజంగా వాళ్ళు ఉన్నారా లేదనేది ఇవన్నీ కూడా మేము దర్యాప్తులో తీసుకురావాలండి. ఆయన ఇదే సంవత్సరంలో ఒక మనకి సంబంధించిన ఇంకొక ల్యాండ్లో కూడా ఇలాగే చేయిపెట్టాడు, ఈ విధంగా చేశాడు.
సార్ ఈ బేవర
తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఇప్పుడు అది కూడా బయటపడిందండి. వాళ్ళు కూడా పిలిపిస్తాం, అందులో కూడా వాళ్ళని దర్యాప్తు చేస్తాం. అందుకే చెప్తాను, 3 ట్రాన్సాక్షన్లు చేస్తారు, అదొకటి ఇదొకటి, ఇంతకుముందు 2019లో ఒకటి చేశారు వీళ్ళు ఇలాగే చేసి ఈ విధంగా వీళ్ళ ముత్తాతల పేర్లు రికార్డులో ఉన్నాయని వంకతోటి దాన్ని బేస్ చేసుకొని చేశామని చెప్పి చెప్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళ తాతలు తండ్రులు ఎప్పుడో అవి పూర్వీకులు సేల్ చేసి లేఅవుట్లు వేసిన బిట్లని వీళ్ళు ఆ రికార్డు. ఇప్పుడు ఏదైనా మనం ఒక ఫ్లాట్ కొన్నామంటే మన పేరు మీద వాళ్ళ పేరు మీద మారుతుంది, కానీ రెవెన్యూ రికార్డుల్లోనూ వాళ్ళ తాతల పేర్ల నుంచి మళ్ళీ వీళ్ళకి మారడానికి ఛాన్స్ లేవు, ఆ సిస్టమ్ లేదు. కాబట్టి ఆ సిస్టంలో ఉన్న చిన్న చిన్న ఈ లోపాలని వాళ్ళు ఆధారంగా చేసుకొని ఈ విధంగా ఇటువంటి చర్యలు పాల్పడుతున్నట్టు మా దర్యాప్తులో తెలుస్తుంది.
అంటే
చేశారండి.
మరి అది క్యాన్సిలేషన్ మరి
సార్, రిజిస్ట్రేషన్ ఎక్కడ జరిగింది సార్?
ఈ రిజిస్ట్రేషను మనకి కోటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరిగిందండి. అనకాపల్లి జిల్లా కోటపాడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో.
సర్వే నెంబర్ సార్?
ఈ సర్వే నెంబరు 204 అనుకుంటానండి, రేవలపాలెం ఏరియాకి. కుమార్ మీద మాత్రం దొంగతనం కేసులు ఉన్నాయండి. ఇంతకుముందు విజయనగరం జిల్లాలో అక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవాలి.
Sir survey
204 అనుకుంటున్నానండి రేవలపాలెంకి సంబంధించింది.
అంటే ఇందులో మెన్షన్
సార్, వీళ్ళ వయసు ఎంత ఉంటుంది సార్? వయసు ఎంత ఉంటుంది సార్? ఇప్పుడు అనిల్ కుమార్
ముగ్గురు
వీళ్ళు ముగ్గురు సుమారు 20-30 సంవత్సరాల మధ్య వయసులో ఉంటారండి
యూత్.
అలాగే సార్.
కుర్రవాళ్ళు.
A1 ఎవరు సార్ అందులో?
ఇందులో బెవర అనిల్ కుమార్ ఏమనండి,
ఆయన ఏజ్ ఏమైనా ఉందా సార్?
సుమారు 24 సంవత్సరాలు 25 ఉంటాయేమనుకుంటున్నాను ఆయన.
ఈ ముగ్గురు కస్టడీలో ఉన్నారు సార్, పరారులో ఉన్నారు.
కస్టడీలో ఉన్నారండి. ఈ కస్టడీలో ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు arrest కూడా చేసాం. ఇప్పుడు కోర్టుకు కూడా తరలిస్తున్నామండి. తరలించి ఇంకా డీటెయిల్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయవలసి ఉన్నది.
రిజిస్ట్రేషన్ ఎక్కడ ఉన్నది సార్? కోటపాడు.
ఎవరు వెనకాల రెవెన్యూ వాళ్ళు ఎవరైనా ఉన్నారా దీని వెనకాల?
ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకటే తెలియాలండి, ఇప్పుడు మన దగ్గర ఆ రెవెన్యూ తాలూకా అడంగలు బుక్ ఉన్నది వాళ్ళ దగ్గర.
ఉంది.
అలాగే వాళ్ళ దగ్గర మన ఎఫ్ఎంకి సంబంధించిన ఒక బుక్ కూడా, మన madhurawada ప్రాంతానికి సంబంధించిన ల్యాండ్స్కి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళని డీటెయిల్గా విచారణ చేసి, ఎందుకంటే మేము ఇమీడియట్ కోర్టులో పెట్టాలి కాబట్టి ప్రొసీజర్లో భాగంగా ఇప్పుడు కోర్టు తరలిస్తున్నామంటే పోలీస్ కస్టడీకి తీసి డీటెయిల్గా విచారణ చేసి అవన్నీ కూడా రాబట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ఈ విషయం రెవెన్యూ డిపార్ట్మెంట్
సీక్రెట్ డాక్యుమెంట్లా లేకపోతే ఎవరికైనా చేతుల్లో ఉండే అవకాశం ఉందా, వీళ్ళకి ఎలాగొచ్చింది, అవన్నీ కూడా వారి నుంచి కూడా తెలుసుకుంటాం. దర్యాప్తులో అది ఎంక్వైరీ చేస్తాం.
ఫొటోస్ ఇస్తారు సార్.
ఫైల్ ఫోటోస్
ఫోటోలు కూడా చేయవలసి, మనం చేయవలసింది ఏంటంటే నిజంగా జెన్యూన్గా ఉండేవాడు ఎవరో అర్ధరాత్రి జేసీబీలు పెట్టుకొని అర్ధరాత్రి లేబర్ని ఎంగేజ్ చేసుకొని రాత్రుల మీద వెళ్ళి సీక్రెట్గా చేయవలసిన దౌర్భాగ్య పరిస్థితి ఎవరికి ఉండదు.
వర్క్ అవుతున్నా తెలియదు సార్.
అలా చేస్తున్నారు అని అంటే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరెవరైతే వాళ్ళు సహకరించారో వాళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టామండి. వాళ్ళందరినీ కూడా వాళ్ళ పాత్ర ఏమైనా ఉన్నదా, ఈ కాల్ డీటెయిల్స్ ట్రాకింగ్ అని చేస్తున్నాం. చేసిన తర్వాత అందరినీ కూడా ఒకవేళ నిజంగా ఇప్పుడు ఏదో ల్యాబ్ వాళ్ళు ఏదో రెంట్కి ఇచ్చారో పెట్టుకున్నామని అంటే పర్లేదు. చాలామంది ఏంటంటే ఈ రాత్రులు కూడా పనిచేస్తుంటారు, లోడ్లు మార్నింగ్ ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటుందని అలాగే చేశారా ఆ యాంగిల్లో, నిజంగా వాళ్ళు ఏమైనా సహకరించాలని వీళ్ళకి తెలిసి చేశారా, ఇవన్నీ కూడా కొంచెం ఈ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూల్లో పూర్వాపరాలు కరెక్ట్గా అన్ని డాక్యుమెంటేషన్ అంతా వెరిఫై చేయకుండా ముందుకు స్పీడ్గా వెళ్ళలేమండి. కొంచెం రెవెన్యూ దాంట్లోనో అందులో ఏమి రెవెన్యూ ఏం లేదు.
సార్, వీరి వెనక ఎవరైనా రెవెన్యూ ఆఫీసర్?
అడంగల్ కాపీ తీసుకున్నాడు, అడంగల్ బుక్ దగ్గర దొరికింది అది.
ఎవరు చెప్పరు.